హనుమాన్ జయంతి సందర్భంగా rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండలం శ్రీ అగ్రహారం ఆంజనేయ స్వామిని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి మంగళవారం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలపై ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని వేడుకున్నారు. ఆయన వెంట గుర్రంవానిపల్లె మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి, ముత్తా మహేష్, మారం మహేష్, శీలం విజయ్ యాదవ్ తదితరులు ఉన్నారు. అలాగే vemulawada మున్సిపల్ పరిధిలోని సాత్రాజుపల్లి గ్రామంలో జరుగుతున్న ఎల్లమ్మ సిద్ధోగంలో పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు.
చిన్నది vemulawada నియోజకవర్గ పరిధిలోని అగ్రహారం శ్రీ ఆంజనేయ స్వామి చిన్న జయంతి సందర్భంగా చాలా పెద్ద ఎత్తున కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోనే, ఈ rajannasiricilla జిల్లాలోనే మాల వితరణ కార్యక్రమాన్ని భక్తులు పెద్ద ఎత్తున వచ్చేసి నలభై రోజుల నుంచి ఇరవై రోజులు, పదకొండు రోజులు ఒక మాల, కఠోరమైన మాల సమాజ శ్రేయస్సు కొరకై, లోక కళ్యాణార్థం కొరకై, ఈ ప్రాంత ప్రజల కొరకు, మా కుటుంబాలతో ప్రాంత ప్రజలు సుఖంగా ఉండాలని ఈ దీక్షా విరమణ కార్యక్రమంలో జయంతి సందర్భంగా ప్రతి ఒక్క హిందూ బాంధవులకు, హిందూ భక్తులందరికీ హనుమాన్ జయంతి శుభ సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంగా ఉండి వారి కుటుంబాలు సంతోషంగా ఉండడానికి ఇప్పుడే హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ భక్తులు దేవుని మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ ఏర్పాటు కార్యక్రమంలో వాళ్ళ అందరూ సంతోషంగా ఉండాలని హనుమాన్.